ఈసారి సంక్రాంతి బరిలో ఎవరిది విజయం అంటే బాలయ్య బాబు ఉన్నారు, రామ్ చరణ్ ఉన్నాడు, వెంకటేష్ ఉన్నారు, ఎవరిది బాగుంటుంది అనుకుంటున్నారు?
నేనైతే అంటానంటే అందరూ అన్ని సినిమాలు బాగా ఆడాలి, సో అందరి సక్సెస్ఫుల్ రావాలి అంతే.
ఓకే, మనము ఇన్ని రోజులు చిరంజీవి గారిని, బాలయ్య బాబు గారిని సంక్రాంతి పందెంలో చూసాము. ఇప్పుడు రామ్ చరణ్ గారు వస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఓకే, ఇప్పుడు ఫస్ట్ టైం వాళ్ళ బాబు వస్తున్నాడు కాబట్టి సక్సెస్ఫుల్ అవుతాడని అనుకుంటున్నా.
అంటే అప్పట్లో ఎలా ఉండేది సార్ బాలయ్య బాబు గారు చిరంజీవి గారి సినిమాలు అంటే?
ఇక అప్పుడు వాళ్ళ పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ సినిమాలు బాగానే ఉంటాయి అప్పుడు, అంతే.
ఈసారి గేమ్ చేంజ్ చేస్తారంటారు రామ్ చరణ్ గారు?
చేంజ్ చేయొచ్చు అంతే.
ఓకే, మధ్యలో వెంకటేష్ గారి సినిమా కూడా ఉంది కదా సార్, సంక్రాంతికి వస్తున్నారు, ఫ్యామిలీ మూవీ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
సంక్రాంతికి వస్తున్నాము. వెంకటేష్ గారి సినిమాస్ అన్నీ ఫ్యామిలీ మూవీస్ కాబట్టి బాగానే ఉంటుంది, ఎందుకంటే ఫ్యామిలీ ఓరియంటెడ్లో మంచి సక్సెస్ఫుల్గా ఉన్న హీరో కాబట్టి.
అంటే బాలయ్య బాబు గారు daaku maharaaj అసలు బీజిఎంఏ ఒక లెవెల్లో ఉంది, ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
బాలయ్య బాబు గారి సినిమాలో మీకు ఇష్టమైన సినిమా ఏంటి సార్?
సినిమాస్ చాలా ఉన్నాయి, బట్ సింహ, లెజెండ్ అది బాగున్నాయి అవి.
లెజెండ్. రామ్ చరణ్ గారు ఎలా అనిపిస్తున్నారు సార్ ఆయన యాక్టింగ్?
ఓ super super. First సినిమాకి ఇప్పుడు సినిమా చాలా చాలా చేంజ్, మంచి 100% 100% తండ్రికి దగ్గర తనయుడు.
అంటే చిరంజీవి గారి పేరు నిలబెట్టుకుంటున్నారా? ఈసారి అంటే గ్లోబల్ లెవెల్లో హిట్ అవుతుంది అంటారా Game Changer?
100% 100% అవ్వచ్చు.
ఓకే, ఈ పండగకి వెళ్తారా సార్ సినిమాలకు మీరు?
తక్కువ అండి, నేను తక్కువ, నేను వెళ్ళే తక్కువ.
ఫ్యామిలీతో వెళ్తారా?
ఫ్యామిలీతో వెళ్తాను, మంచి కంటెంట్ ఉన్న సినిమాకైతే వెళ్తా.